Mancherial జిల్లాలో డీసీసీ బ్యాంక్ అధికారులు ఒక రైతు పట్ల అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. గతంలో ఎమ్మెల్బీ అధికారులు వ్యవహరించిన తీరును ప్రదర్శించారు డీసీసీబీ రికవరీ అధికారులు. రుణం తీసుకున్న రైతు చెల్లించడం లేదు అంటూ ఇంటికి వచ్చి రైతును రికవరీ అధికారులు నిలదీశారు. వ్యవసాయం కోసం తీసుకున్న 3 లక్షల రూపాయల రుణం చెల్లించాలి అంటూ రైతు నెన్నెల నేతకాని వాడకి చెందిన గట్టు శివలింగయ్య ఇంటి తలుపులు తీసి బయట పెట్టారు రికవరీ అధికారులు. ఈ క్రమంలో డీసీసీబీ అధికారులకు రైతుకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో బ్యాంక్ రికవరీ అధికారులు తిరిగి వెళ్లిపోయారు.
నువ్వు పీకినా కదా, నువ్వు పట్టుకపో.
అడుగుతున్నా, రూపాయలు నాకు ఇచ్చిండ్రు, మీరు ఎన్ని సంవత్సరాలు ఆగుతారు?
అదే అన్న, అదే అన్న, అదే వడ్డీతో సహా వసూలు చేస్తారా?
ఆ క్వశ్చన్ అడగండి. నేను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, ఒక్క క్వశ్చన్ ఆన్సర్ ఇవ్వండి నాకు.
ఇడిచిపెడతారా?
ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి.
ఇడిచిపెడతారా? నా దానికి కూడా చెప్పవు.
అరే మీరు క్వశ్చన్.
ఇట్లా కూడా పీక్కపోలే. సరే పీక.
మంచిర్యాల జిల్లాలో డీసీసీ బ్యాంక్ అధికారులు ఒక రైతు పట్ల అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. గతంలో ఎల్ఎంబీ అధికారులు వ్యవహరించిన తీరును ప్రదర్శించారు డీసీసీబీ రికవరీ అధికారులు. రుణం తీసుకున్న రైతు చెల్లించడం లేదంటూ ఇంటికి వచ్చి రైతును రికవరీ అధికారులు నిలదీశారు. వ్యవసాయం కోసం తీసుకున్న 3 లక్షల రూపాయల రుణం చెల్లించాలి అంటూ రైతు నెన్నెల నేతకాని వాడికి చెందిన గట్టు శివలింగయ్య ఇంటి తలుపులు తీసి బయట పెట్టారు రికవరీ అధికారులు. ఈ క్రమంలో డీసీసీబీ అధికారులకు రైతుకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో బ్యాంక్ రికవరీ అధికారులు తిరిగి వెళ్లిపోయారు.